నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా ప్రభుత్వం డ్రైవర్లు, వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శుభవార్త చెప్పింది. వివరాలేకి వెళితే, ఎవరైతే ట్రాఫిక్ జరిమానాలు ఉన్నాయో వాళ్ళ యొక్క ట్రాఫిక్ జరిమానాల చెల్లింపులలో 50% తగ్గింపును సౌదీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇది కింగ్ సల్మాన్ బిన్ అబ్దుల్ అజీజ్ మరియు క్రౌన్ ప్రిన్స్ మరియు ప్రధానమంత్రి ప్రిన్స్ మహమ్మద్ బిన్ సల్మాన్ గారి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. 6 నెలల లోపు మొత్తం జరిమానాలను ఒకేసారి చెల్లించే వారికి ఈ స్కీమ్ వర్తిస్తుందని చెప్పి వెల్లడించింది. ఈ తగ్గింపును ప్రవేశపెట్టిన తర్వాత విధించే జరిమానాలకు ట్రాఫిక్ చట్టంలోని ఆర్టికల్ 75 ప్రకారం 25% మాత్రమే తగ్గింపు ఉంటుందని చెప్పి, చట్టబద్ధంగా సూచించిన చెల్లింపుల గడువు ముగిసిన తర్వాత జరిమానాలు చెల్లించకపోతే జైలు శిక్ష వంటి కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి సౌదీలో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైసెన్స్ పైన గాని లేకపోతే మీరు నడుపుతూ ఉన్న వాహనం పైన ఎటువంటి జరిమానాలు ఉన్నా సరే ఒకసారి చెక్ చేసుకొని, ప్రస్తుతానికి 50% ఆఫర్ ఇవ్వడంతో కేవలం మనం చూసుకుంటే 10 రియాల్స్ జరిమానా ఉంటే 5 రియాల్స్ చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.